నమస్తే, welcome to D M P news. Municipal ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బుధవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలోని వివిధ వార్డులలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
కాకుండా కార్యకర్తల ద్వారానే పోవాలి, పిఎల్ ద్వారానే పోవాలని కాకుండా.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అనేక సంక్షేమ పథకాలతో పాటు ధర్మపురి అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగింది అని, ఇచ్చిన ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తాము అని, మున్సిపల్ ఎన్నికల్లో పదిహేను వార్డులకు పదిహేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి అని కోరారు.
మీ ఇబ్బందులు దూరం చేసే బాధ్యత నాది. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మా లక్ష్మణ్ కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంటాడు, మా అన్నుంటాడని చల్లగా మీరు ఒక రేపు జరగబోయే పదకొండో తారీఖు ఎన్నికల్లో కూడా పెద్ద మనిషిని మీరు ఆశీర్వదించి మీరు లక్ష్మణ్ కుమార్ చేతి గుర్తుకున్నటువంటి అభ్యర్థులు ఏదైతే ఒకటో నుంచి పదిహేను వరకు ఆ పదిహేను వార్డుల అభ్యర్థులు చేతి గుర్తు మీద ప్రతి చేతి గుర్తు మీద ప్రతి చెల్లె అక్క మా లక్ష్మణ్ కుమార్ కు రెండే సంవత్సరాలు టైం ఇచ్చినాము. ముఖ్యమంత్రి రెండు ఉన్నాయి, మూడు సంవత్సరాలు కూడా రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉంటాడు, మా లక్ష్మణ్ కుమార్ అంటాడు. మా ఊరు, మా వాడ, మా ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా మా అన్నతో పని చేయించుకుంటామని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మా మిత్రులను మనం చేసుకుంటున్నా. మీరు ఏదైనా కాగితాలు పట్టుకొస్తే ఆ కాగితాలు పట్టుకొచ్చేయండి, అన్ని కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి చేసి కుల సంఘ భవనాలు ఇచ్చినాము, కుల సంఘ పెద్దలు ఆదుకున్నాము. మా సోదరి మనకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి చదువు కోసం కోట్లాది రూపాయల నిధులతో ఇంటిగ్రేట్ స్కూల్ తీసుకొచ్చి అన్ని విధాలు అభివృద్ధి చేసి ఏదైతే మా మహిళా సంఘ సోదరి మన కూడా ఏదో వడ్డీ రుణాలు ఇచ్చినాం.